నిన్న భువనగిరిలో జరిగిన సంఘటన ఈరోజు దాని మీద ఒక ప్రెస్ మీటు, అంటే దాని మీద ఒక క్లారిటీ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. నిన్న టిఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో కంచర్ల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి, అంటే ఒక కేసీఆర్కు తొత్తులాగా ఒక 6 పదులు దాటిన వ్యక్తి, 60-70 ఏళ్ళున్న వ్యక్తి, అంటే తన స్థాయి మర్చి, తన హోదా ఏందో కూడా మర్చి ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుణ్ణి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అనేక సార్లు రండా రండా అంటే ఇది ప్రజలందరూ కూడా దీన్ని గ్రహించాలని కోరుతున్నాను. ఎన్నడూ కూడా మేము భువనగిరిలో, మా సంస్కృతి భువనగిరిలో కాంగ్రెస్ సంస్కృతి ఎప్పుడు కూడా 10 ఏళ్ళు ప్రజా జీవితంలో ప్రతిపక్ష నాయకునిగా తిరిగినాం. ఒక 10 ఏళ్ళు వలిగొండ మండలంలో, 10 ఏళ్ళు ఇక్కడ తిరిగినాము. మేము కానీ మా సహచరులం కానీ భువనగిరిలో కూడా ఏనాడు కేసీఆర్ను అట్లాంటి పరుష పదజాలంతో మేము మాట్లాడలేదు. మేము ఒక గౌరవంగానే మాట్లాడినాం తప్పితే మేము ధర్నాలు చేసి ఉండొచ్చు, ఏదైనా చేసి ఉండొచ్చు, ప్రజల తరఫున పోరాటం చేసి ఉండొచ్చు, కానీ ఎన్నడూ ఆఖరికి ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు కూడా మేము ఎన్నడూ కూడా అగౌరవపరిచే విధంగా మాట్లాడలే. ఒక సింగిల్ విండో గెలిచినటువంటి వ్యక్తి ఆయన తొత్తుగా అని చెప్పి ఆయిల్ ఫెడ్ చైర్మన్ ఇస్తే ఇక ఆయన ఏంది, ఆయన భక్తి అంతా కూడా కేసీఆర్ ఏడలో ఉన్న ఆయన భక్తి అంతా చూపెట్టుకోవడానికి అడ్డమైన మాటలు మాట్లాడి మా కాంగ్రెస్ కార్యకర్తలను రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తే ఈరోజు రెచ్చగొట్టి వాళ్ళ పబ్బం గడుపుకునే కార్యక్రమం చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు చీకొట్టి అసెంబ్లీలో ఓడగొట్టి అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో డిపాజిట్లు రాకుండా చేస్తే ఈరోజు ఎక్కడ కెలిగించుకుందాం, ఎక్కడ మళ్ళా జనంలోకి పోదామని ఆలోచన చేస్తున్నారు తప్పితే ఇంకోటి కాదు. నిన్న వాళ్ళు రెచ్చగొట్టి అడ్డగోలు పరుష పదజాలంతో మాట్లాడితే, స్థాయిని మించి మాట్లాడితే ఏ కార్యకర్త ఊరుకోడు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా తెలంగాణ కాంగ్రెస్ యువతల వాళ్ళ గుండెలో పెట్టుకుంటారు. వాళ్ళు ధర్నా చేస్తామని పోయినప్పుడు సరే ధర్నా చేస్తున్నారు, ఇది ప్రజాస్వామ్యంలో ధర్నాలు కానీ ఇట్లాంటివన్నీ సహజం. ఈ ధర్నాలు చేసే సందర్భంగా వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ దగ్గరికి పోయినప్పుడు మరి ఆడ ధర్నా చేసే క్రమంలో ఆడ ఉన్న అప్పటిదాకా ప్రెస్ మీట్ పెట్టి పోతూ పోతూ వీళ్ళని కెలిగించి మళ్ళా రెచ్చగొట్టి మాట్లాడితే యువతను 60-70 ఏళ్ళు ఉన్న వ్యక్తే పరుష పదజాలంతో స్థాయిని మరిచి మాట్లాడితే యువత, యువ రక్తం ఎవ్వరు ఊరుకోరు. యువ రక్తం ఎప్పుడు ఊరుకోదు. యూత్ కాంగ్రెస్, మా యూత్ కాంగ్రెస్ అసలు ఊరుకోని ముచ్చటే లేదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా ఈడ కాదు ఏడ కాదు ముఖ్యమంత్రిని అంటే ఊరుకునే ముచ్చట్లేదు. ఎవ్వరు వాళ్ళ వాళ్ళ స్థాయి మించి మాట్లాడితే మాత్రం ఇక ఊరుకునే ముచ్చట ఉండదని మళ్ళొకసారి మేము చెప్తా ఉన్నాం. ఇది చాలా తప్పుడు కార్యక్రమం. కంచర్ల రామకృష్ణారెడ్డి, పైళ్ల శేఖర్ రెడ్డి పక్కకు కూర్చొని ఆయనతో మాట్లాడిస్తాడు. సప్పుడేక బుద్ధిమంతుల్లా కూర్చొని రామకృష్ణాడితో మాట్లాడిస్తాడు. రెచ్చగొట్టే కార్యక్రమం, రెచ్చగొట్టి పబ్బం గడుపుకునే కార్యక్రమం చేస్తారు. సో అదొకటి. మేము మీద రివ్యూనే పెడతాం. రాగిడి దగ్గర కెనాల్ కూడా టెండర్ పిలిపించినాం. ఇది బైపాస్ రివర్ ఆ కాలువ అక్కడికి వెళ్ళిపోవాలి, నాగిరెడ్డిపల్లి దగ్గర ఆడ కటింగ్ అవుతుంది. అట్లే ల్యాండ్ ఎక్విషన్ కావాలి. డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ అయితే వలిగొండ భువనగిరి మండలంలో ఒక్క ఎకరం కూడా మిగలకుండా ఆల్మోస్ట్ భువనగిరి నియోజకవర్గం అక్కడ పిలాయిపల్లి ధర్మాడి కాలువలతోటి బునియాది కాలువలతోటి ఒక్క ఎకరం మిగలకుండా ప్రతిదీ వ్యవసాయ యోగ్యం అవుతుందని కూడా, అట్లనే దానికి రైతు భరోసా కూడా ప్రతి ఎకరాకు భువనగిరి నియోజకవర్గంలో వస్తుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇప్పుడు 2 గంటలకు మాకు మీటింగ్ కూడా ఉంది జిల్లాల, ఇందిరా ఇండ్లు ఇవ్వడానికి, రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా, రైతు కూలీలకు కూడా 12,000 ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డ్స్. సో ఏది ఆపుతలేం. ఇంత అప్పుల పాలు చేసినప్పటికీ కూడా ఏది ఒక్కటి కూడా రేవంత్ రెడ్డి గారు ఆపకుండా గొప్ప కార్యక్రమం వారు తన సహచర మంత్రి వర్యులందరూ కూడా చేస్తూ ఉన్నారు. Thank you. కూడా పరిధి దాటి మీరైనా మేమైనా ఇది డెమోక్రటిక్ వేలో మాట్లాడాలి, ప్రజాస్వామ్య పద్ధతిలో మాట్లాడాలి. కానీ ఇది తప్పు, ఇది తప్పు అని కూడా మేము దీన్ని ఖండిస్తున్నాం, తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాం. మళ్ళా ఇట్లాంటి ఘటనలు మళ్ళా జరగొద్దని కూడా ఈరోజు మేము వార్నింగ్ ఇస్తున్నాం. కంచర్ల రామకృష్ణ మీద మేము చెప్తా ఉన్నాం, ఇన్నిసార్లు నువ్వు ఒకసారి కాదు 10 సార్లు అంటే ఈరోజు ఆయన మీద తప్పకుండా కేసు బనాయిస్తాం, దానికి ఆయన మీద యాక్షన్ తీసుకోవాల్సిందే అని కూడా ఈ సందర్భంగా మేము పోలీస్ మిత్రులను కూడా కోరుతున్నాం. నిన్న మా వాళ్ళు కూడా ఇక్కడ టౌన్ కాంగ్రెస్ కేసు చేశారు కదా, ఆయన మీద కూడా చేసారు, మా యూత్ మీద కూడా కేసు అయింది నిన్న. మళ్ళా తర్వాత ఆడ ఏది వినాయక అంబేద్కర్ చౌరస్తా దగ్గర మళ్ళా ఫ్లెక్సీలు తగలబెట్టి వాళ్ళు రెచ్చగొడతారు. నిన్న గడబాడికి అంతా కూడా కారణం కంచర్ల రామకృష్ణ వాళ్ళ ప్రెస్ మీట్. అంటే కెలుగుచ్చుకునే కార్యక్రమం. ప్రజా జీవితంలో లేరు, ప్రజల మొత్తం కనుమరుగు అయ్యే సమయంలో రెచ్చగొట్టి పబ్బం గడుపుకునే కార్యక్రమం చేస్తున్నారు తప్పితే ఇంకొకటి లేదు. అది అయిపోయింది. మా వాళ్ళు యూత్ పిల్లలు ఇట్లాంటి చెదురుమదురు ఘటనలు గత 20-30 ఏళ్ళకెళ్ళి కూడా మీరు వెనక్కి తిరిగి చూడండి, మన గాంధీ భవన్ దగ్గర కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, ఇట్లాంటి అంటే యూత్ను we never know మా సైకాలజీ ఎట్లుంటుంది. నిన్న పోయింది 7-8 మంది యూత్ పిల్లలు, 7-8 మందే పోయినరు, 7-8 మంది కాకుంటే 10 మంది పోయింటారు. ఎటువంటిదంటే వాళ్ళు ఒకరు ఇద్దరు ఎక్కువ టెంప్ట్ అయిపోతారు. ఇప్పుడు ఓ సీఎం స్థాయి వ్యక్తిని అట్లా అంటే ఆ విధంగా ఓసారి జరగడానికి ఆస్కారం ఉన్నది, ఎమోషన్స్ కంట్రోల్ చేయలేం. మరి ఇక్కడ ప్రజాప్రతినిధి పైలశేఖర్ రెడ్డి ఏమంటుండు, గుండాలంట. గుండాలు లెక్క పడుతున్నా మా యూత్ కాంగ్రెస్ పిల్లలు నీకు 30-40 మంది పోయిరంట, వాళ్ళు చూస్తే ఎట్లున్నారు, చిన్న పిల్లల యూత్ పిల్లలు 20-25 ఏళ్ల పిల్లలను పట్టుకొని గుండాలు అంటున్నాడు. గ్రాడ్యుయేట్ చదువుకున్న యువతను నువ్వు గుర్తుపడతావా? నీ కార్యకర్తనే నువ్వు గుర్తుపట్టవు, వాళ్ళని గుండాలంటావు నువ్వు.
మా వాళ్ళను గుండాలంటే స్థాయి అంటే అవతలి వాళ్ళను డిస్రెస్పెక్ట్ చేయకండి, గుండాలని మాట్లాడితే ఇది తప్పుడు కార్యక్రమాన్ని కూడా చెప్తా ఉన్నాం ఈరోజు మేము. ఇదే కాకుండా సరే ఆడ రామకృష్ణ మాట్లాడతాడు, తర్వాత ఒక ఘటన వాళ్ళ ఆఫీస్లో మా యూత్ పిల్లల ఆవేశానికి లోనై ఒక సందర్భం జరిగితే మళ్ళీ వినాయక చవితి దగ్గరకు వచ్చి మళ్ళీ ఫ్లెక్సీలు పట్టుకొని మళ్ళీ అదే కార్యక్రమం చేస్తాడు. మళ్ళీ సాయంత్రం అంటే ఒక దగ్గర ఆగే ముచ్చటే లేదు, మళ్ళీ చేస్తాం. ఈరోజు సరే అంటే ఇవన్నిటిని కూడా మేము ఖండిస్తున్నాం. ఒక భువనగిరి కల్చరు, ఒక సంస్కృతి సాంప్రదాయం నిలబెట్టాలి. ఎప్పుడు కూడా ఇట్లా చేయలే. మా జహాంగీర్ అయితే నిన్నటికెళ్ళి అంటుండే ఎప్పుడు ఇట్లా జరగలేదు అన్నా అని అంటుండే. నిజంగా కూడా ఇది బాధ అనిపించింది మాకు. ఆడ పోయి చెప్పులతోటి కొడతారు. ఇక్కడ జనం కోసం తిరుగుతున్నాం, జనం కోసం ప్రతి క్షణం ఆలోచిస్తున్నాం. గత సంవత్సరంకి వెళ్ళి అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు నిన్న ఆడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీళ్ళు ప్రెస్ మీట్లో మాట్లాడతారు, భువనగిరిలోనంట లా అండ్ ఆర్డర్ పోయిందంట. భువనగిరిలో లా అండ్ ఆర్డర్ లేదు, భువనగిరిలో కబ్జాలకు భూములు గురవుతున్నాయి. మేము ఎంత బాగా చేసినాం, ఎంత గొప్పగా చేసినాం. మేము ఈరోజు చెప్పదలుచుకున్నాం, ఏ జెండా పట్టకుండా వచ్చి చక్క ఎమ్మెల్యే అయ్యారు. ప్రజలతోటి సంబంధం లేదు, ప్రజలలో తిరగలే, చక్కగా వచ్చి ఎమ్మెల్యే అయితే 10 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉంటివి. ఓడిపోగానే మళ్ళా చక్కగా సంవత్సరం కనుమరుగైన, మీడియాల వల్ల కూడా వచ్చింది, సంవత్సరం కనుమరుగైపోయినావు. వాస్తవమా కాదా ఇది? సంవత్సరం కనుమరుగైనవు, కాంగ్రెస్ పార్టీలకు రావాలని ఆలోచన చేసినావు. నేను అడ్డుపడకపోతే ఈరోజు కాంగ్రెస్లో ఉంటుండే పైళ్ల శేఖర్ రెడ్డి. ఇది వాస్తవమా కాదా? అంటే ఏడు అధికారం ఉంటే ఆడనే ఉంటాం. మేము ఆ రోజు కూడా చెప్పినాం, ప్రతిపక్షంలో ప్రజల తరఫున పోరాటం చేసినాం. మేము ఆ రోజు ప్రతి విషయం ప్రతి దాని మీద మాట్లాడినాం, పోరాటం చేసినాం, కొట్లాడినాం. కానీ ఇట్లా పదజాలం పరిచ అవతలోని అవమానపరిచే విధంగా మాట్లాడలే. అంటే ప్రతిపక్షంలో కూడా ఒక మనిషి తన వంతు కార్యక్రమం చేస్తే అది కూడా ఒక తృప్తిని ఇస్తుంది. అట్లా ప్రతిపక్షంలో ఉండవాయా నువ్వు అని మా పార్టీ అంటే అలానే సరే ఆడ అయిపోయినట్టుండు, లేకపోతే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉంటుండే శేఖర్ రెడ్డి. అంటే కాంగ్రెస్ వాళ్ళ ఏ పార్టీ అయినా కార్యకర్తలను నాయకుడు అనేటోడు కార్యకర్తలు కానీ ప్రజల తరఫున ఎప్పటికి ఉండాలి, గెలిచినా ఓడినా. అది చేయలే. అంతకుముందు జెండా పట్టలే, ఓడిపోగానే మళ్ళా తర్వాత కూడా జెండా పట్టలే. ఈరోజు అదే కాకుండా ఈయన అంటాడు అంటే ఈడ భూ కబ్జాలు అవుతుంది, నిధులు తీసుకొచ్చిండ్రా, ఒక్క ఎకరానికన్నా పైసలు ఇచ్చిండ్రా, ఒక్క ఎకరాన్ని పారేటట్టు నిధులు తీసుకొచ్చిరా కాలువలకు, ఒక్క ఎకరం అదనంగా బారకపాయ్. ఈరోజు గీడ వడపర్తి నుంచి కాలువ రావాలి, రుస్తాపూర్ ఆడ ఇది పల్లెపాడు దగ్గర 3 ఏళ్ల దగ్గర నుంచి కాలువ ఆగిపోతే ఆ కాలువ దగ్గరికి పోలేని పరిస్థితులు. ఆ కాలువ ఏడుందో ఎమ్మెల్యేకి తెలియదు, ఎవ్వరికి తెలియదు. అంతకుముందు ఎమ్మెల్యేకు ఆడికి ఫోన్ కూడా పోలే. మాకు రైతులు చెప్తే మేము ఇమీడియట్గా ఆడ కమ్యూనిస్టులు, కాంగ్రెస్ అందరూ కూడా మాట్లాడితే మేము ఇమీడియట్గా పోయినాం. ఎందుకు ఆగింది కాలువ అన్నాం, ల్యాండ్ అక్విజిషన్ ఆగిపోయిందంటే ల్యాండ్ అక్విజిషన్ రెవెన్యూ వాళ్ళకి చెప్పినాం, ల్యాండ్ అక్విజిషన్ చేయించినాం. ఆ కాలువ కూడా కాంట్రాక్టర్కి ఇవ్వాలంటే టైం మరి డబ్బులు వెనక ముందు అవుతుందని చెప్పి మేమే మిషన్లు పెట్టి బసవపురం కాంట్రాక్టర్ కానీ ఇంకోవరను కానీ బతిలాడి ఆ కాలువ చేపిస్తే ఈరోజు 6-7 చెరువులు నిండుతాయి, భువనగిరి చెరువు కూడా నిండుతుంది. భువనగిరిలో వాటర్ ట్యాంకర్లు కూడా వచ్చే ఎండాకాలంలో లేని పరిస్థితి ఉంటుంది. నీటి సమస్య తీరుతుంది. ఈరోజు నీళ్ళు తీసుకొచ్చి మేము చాలా సంతోషంగా ఉంటుంది. మేము అరే మంచి పని చేసినామని చెప్పి భువనగిరి బస్ స్టాండ్లో 10-15 ఏళ్ళకెళ్ళి బస్సులు లేవాడా, ప్రయాణికులు గంట గంటన్నర వెయిట్ చేస్తుర్రు. మేము 6 నెలలకేంది మాట్లాడి చేసి కొత్త బస్సులు వస్తాయని ముఖ్యమంత్రి గారు చెప్పినాం, ఇస్తా అనిల్ బస్సులు ఇస్తాం, పొన్నం ప్రభాకర్ గారు బస్సులు ఇస్తామన్నారు. ఆఖరికి మొన్న 20 రోజుల కింద బస్ స్టాండ్ తిరిగి సమస్య పెద్దగా ఉంది సార్, ఇది మాకు కుదరదు అని చెప్తే ఇమీడియట్గా 6 బస్సులు ఇచ్చిండ్రు. 6 షటిల్ బస్సులు ఈరోజు ఉప్పల్ నుంచి భువనగిరికి ప్రతి 20 నిమిషాలకు బస్సు తిరుగుతుంటే ఈరోజు ప్రయాణికుల ఇబ్బందులు తొలగించడం. మీరేనాడని పోయినరా బస్ స్టాండ్కు? మీరేనా సాగునీరు కాలువ కాడికి పోయినరా? మేము బొల్లేపల్లి కాలువ మీద కూడా తిరిగినాం, దానికి 10 కోట్ల శాంక్షన్ చేపిస్తున్నాం. అలీనగర్ కాలువకు 10 కోట్లు, 7-8 కోట్లు శాంక్షన్ చేపిస్తున్నాం. భీమలింగం కాలువకు ఓ 10 కోట్లు శాంక్షన్. అంటే పాత కాలువల మరమ్మతు కూడా చేస్తూ నీళ్లు పట్టక సగమే ఆయకట్టు అవుతుంది. పూర్తి ఆయకట్టుకు ప్రతి ఎకరాకు నీళ్ళని తెచ్చే కార్యక్రమం చేస్తున్నాం. బసవపూర్ రిజర్వాయర్ మీద మళ్ళీ ఉత్తమ్ సార్ది, ఉత్తమ్ కుమార్ గారు మన జిల్లా మంత్రి ఇరిగేషన్ శాఖ మళ్ళీ రివ్యూ పెడుతున్నాం. గోదావరి నీళ్లు ప్రతి ఎకరాకు, భువనగిరి మండల ప్రతి ఎకరాకు, వలిగొండ మండల ప్రతి ఎకరాలకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా ఇవన్నీ కూడా చేస్తున్నాం. మేము చిత్తశుద్ధితో పనిచేస్తుంటే ఇంట్లో వండుకున్నాడు సంవత్సరము, ఈ రోజు వచ్చేదో సందెట్ల సడమి అంటారు చూడు, వచ్చి వీళ్ళంతా బాగా మంచిగా దొరికింది రాని వచ్చి, ఇది తప్పుడు కార్యక్రమం. ఇక్కడ బాధ్యతతోటి బాధ్యత ఎరిగి మేమందరం కూడా కలిసి పనిచేస్తున్నాం. మీరేమన్నా మంచి ఆలోచనలు ఉంటే చెప్పండి తప్పితే ఒకటి పిచ్చి పిచ్చి కార్యక్రమాలు చేయొద్దు. కంచర్ల రామకృష్ణారెడ్డికి ఆయన చేసిన పనికి ముఖ్యమంత్రి గారి మీద ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఒక ప్రజలు మెచ్చిన నాయకుడు, ప్రియతమ నాయకుడు, యూత్ అంటే ఇంకా చాలా ప్రేమ ఉంటుంది ఆయన అంటే, ఆయన ఎవ్వరు ఊకోరు. ఇంకా ముందు కూడా గిట్లనే జరుగుతాయి. సరే, అంటే గిట్లనే జరుగుతాయి అంటే మేము ఎందుకంటున్నాం అంటే తప్పుడు కార్యక్రమం స్థాయి మించి మాట్లాడొద్దు.
తుకుడాలు తుకుడాలు చేస్తాం.
ఓ హరీష్ రావు మాట్లాడిండు కేటీఆర్ అంటే సరే వాళ్ళదైనా తప్పే. ఈడ ఈ కంచర్ల రామకృష్ణ ఓడండి, ఓ సింగిల్ విండో చక్కగా గెలవనోడు, ఈయన మాట్లాడతాడు, ఎవడు పడతాడు మాట్లాడతాడు, ఈయన ఎమ్మెల్యే పక్క కూర్చొని మాట్లాడతాడు. ఇవన్నీ తప్పు. అంటే మితి స్థాయి దాపి మాట్లాడినప్పుడు ఆవేశాలు ఎక్కువైనప్పుడు ఎట్లా జరుగుతుందో తెలియదు. ఒక్కోసారి ఏంటంటే అది మితిమీరిపోతుంటుంది. సరే, ఏదైనా ప్రజాస్వామ్యంలో వాళ్ళైనా మేమైనా అంతా కూడా సరైన పద్ధతిలో పోవాల్సిన అవసరం ఉందని కూడా చెప్తున్నాం. మరి మళ్ళీ ఇక ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇట్లాంటి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి టీఆర్ఎస్ వాళ్ళని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. భువనగిరి తుకుడాలు తుకుడాలు చేస్తారట. మా పిల్లగాడు యూత్ కాంగ్రెస్ పిల్లలు చందును అయితే తుకుడాలు తుకుడాలు చేస్తారట. ఆ పిల్లగాడు 150 ఫోన్లు రాత్రి నుంచి భయపెడుతున్నారు, భయభ్రాంతులను చేస్తున్నారు.
అంటే వాళ్ళకి ఏమో కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు ఉన్నది ఇలా కార్యక్రమం. నిన్నటి చిన్న సంఘటన పెద్ద, ఇంకా హరీష్ రావు వస్తాడు, టీన్ వస్తాడు, ఏం చేసేది మీరు? మీరు ఏది చేసినా ఏం చేసినా మీ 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 మాటలు ఎవరు నమ్మేటోడు లేడు. ఈడ ప్రజలలో మమేకమై ఉన్నాం, ప్రజల కోసం నిలబడుతున్నాం. ఈడ మీ మాటలు ఏం జాగవని కూడా ఈ సందర్భం చెప్తూ భువనగిరి ప్రజలకు మరొక్కసారి చెప్తున్నాం, ఈడ లా అండ్ ఆర్డర్ కానీ కబ్జాలు కానీ ఇవన్నీ లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్ ఉంటుంది, కబ్జాలు ఎక్కడ జరగవు. అందరికీ అన్ని విషయాలల్లో కూడా ప్రతి దానికి ఒక పరిష్కారం భువనగిరి ఫోర్ట్ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. దానికి ల్యాండ్ దీని మీద నేను సమాధానం చెప్తాను. ఈరోజు అంతకుముందు గత 10 ఏళ్ళల్లో మీరు చాలా బాగుంటున్నారు. నయీం ఆగడాలు ఎప్పుడు జరిగినాయి? ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం మొదటి 5 ఏళ్లలోనే నయీం ఆగడాలన్నీ జరిగినాయి. ఇక్కడ భయభ్రాంతులను చేసినారు ప్రజలను, కబ్జాలు పెట్టినరు, భూములు కొట్టేసిండ్రు. ఎక్కడ పోయినాయి ఆ భూములు? ఆస్తులు ఎక్కడ పోయినాయి? మీ హయాంలో జరిగిన ఆస్తులు ఎక్కడ పోయినాయి? ఆ భూములు ఎక్కడ పోయినాయి? మొత్తం అరాచకాలు జరిగింది మీ మొదటి 5 ఏళ్ల కాలంలో. మళ్ళా రెండో 5 ఏళ్ల కాలంలో ఏమైంది? నయీం పోయిండు అనుకుంటే ఈ బుద్ధిమంతుడు కూడా ఈడ వెంచర్ చేసాడు 100 ఎకరాలల్లా. 100 ఎకరాలు ఆడ రాగిర్ భూముల రైతుల భూములు 200 ఎకరాలు పోతున్నాయి. ఆడ త్రిబుల్ ఆర్ ఇటు దిక్కు టర్న్ చేస్తారు, అలైన్మెంట్లు మార్చుకుంటారు. ఆ రోజు అంటే ప్రజల తరఫున వందల ఎకరాల ఆస్తులు పోతుంటే వాళ్ళ తరఫున ఉండరు. ఆ త్రిబుల్ ఆర్ పోయేది మాకు తెలియదు అంటారు. వీళ్ళ వెంచర్ 100 ఎకరాలు వెంచర్ చేస్తారు, 100నో ఎంతనో. అలా అసైన్ ల్యాండ్లు కూడా ఉన్నాయి. ఈరోజు కబ్జా అంటున్నాడు, కబ్జా చేసింది మొదలు పైళ్ల శేఖర్ రెడ్డి అని చెప్తున్నాం. ఈరోజు నీ 100 ఎకరాల వెంచర్ల అసైన్ ల్యాండ్ ఉన్నాయా లేదా అని అడుగుతున్నాం. సర్వే చేయండి. అలా ఆడ ఏది ఆడ కాలువ కూడా ఏది మాసుకుంటా ఆ చెర్లకు పోయే కాలువను కూడా మూసేసారు. కంప్లైంట్ కూడా ఇచ్చారు, మా సామల ధర్మారాజు కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఆ కాలువ కబ్జా పెట్టిండ్రు, కాలువ మూసేసిండ్రు, అసైన్ ల్యాండ్లు కబ్జా పెట్టిండ్రు. అడిగేటేడు లేకపోతే అన్నీ చేసుకున్నారు. ఆడ రైతులను పట్టించుకోలే. త్రిబుల్ ఆర్ పోయేది నీకు తెలియదు అంటావు, కబ్జా పెట్టింది మీరు అని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. ఇంకా ఎక్కడన్నా కబ్జాలు అయితే ఈరోజు భువనగిరిలో ఉన్న ప్రతి పార్టీ, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ ప్రతి ఒక్కరి బాధ్యత. ఏడ భూమన్న పోతే దాని మీద కంప్లైంట్ ఇవ్వాలి, దాని మీద పట్టించుకోవాలి. పార్టీలే కాదు, ప్రతి ప్రజాస్వామ్యవాది, ప్రతి పౌరుని కూడా హక్కు ఉంది. కబ్జా అయితే చెప్పాలి, దాని మీద బాధ్యత తీసుకునడానికి ఈ ప్రభుత్వం ఉన్నది. ఒక్క ఇంచు భువనగిరిలో కూడా పోవడానికి వీలు లేదు. ఎక్కడన్నా కబ్జాలు ఉంటే ఇమీడియట్గా వాటిని వాపసు కూడా తీసుకునే కార్యక్రమం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ భువనగిరిలో చేస్తుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అంతకుముందు కూడా ఇక్కడ భారత్ టాకీస్ ఏదో అంటున్నారు, అక్కడ ఏమన్నా అక్వైర్ అయితే కూడా చెప్తున్నాం. ఎందుకంటే కుల్లం కుల్లం మాట్లాడదలుచుకున్నాం. ఆడ కూడా పాత గవర్నమెంట్ల వాళ్ళ హయాంలో వాళ్ళ హయాంలో దీనికి లీజ్ డీడ్లు ఇచ్చిండ్రు, వక్ఫ్ బోర్డు నుంచి లీజ్ ఇచ్చిండ్రు, అవును కదా? ఇస్తే అంటే వాళ్ళకి లీగల్గా అయింది కాబట్టి వాళ్ళు చేసుకున్నారు. పాత గవర్నమెంట్ మనం ఇయ్యలే.
వాళ్ళ చైర్మన్ పర్మిషన్ పెండల నరసింహ ఇచ్చింది.
సరే, ఏదున్నా పాత సమయంలో ఇచ్చిండ్రు, మేము ఇయ్యలే. మీ సమయంలో ఇచ్చి వక్ఫ్ బోర్డు భూమి ఈరోజు కొంత పోయే కార్యక్రమం ఎవరు చేసిర్రు? మీరు చేసిర్రు, మేము చేయలే. ఈరోజు మళ్ళీ ఇంకా ఏడన్నా ఒక్కటి ఎక్కడ తప్పు జరిగితే మా దృష్టికి తీసుకురండి, మేము ఉన్నాం కదా జిమ్మదారి. ప్రతిపక్ష నాయకునిగా, ప్రతిపక్ష పార్టీగా మీకు కూడా బాధ్యత ఉంటుంది ఇందులో అని అందరికి కూడా చెప్తున్నాం. భువనగిరిలో ఒక్క ఇంచు కూడా ఇదే కాదు, వ్యవసాయ భూములైనా ఏదైనా, ఏ రైతుదైనా ఎవరిదైనా ధరణితోటి మీరు ఇబ్బంది పెట్టారు, అసైన్ ల్యాండ్ గుంజుకునే కార్యక్రమం చేసారు. మేము చేయలేదు, మేము చేయబోము. ప్రతి రైతుకు ప్రతి ఇండ్లు కట్టుకునే దానికి భూ స్థలాలు కానీ ప్లాట్ల స్థలాలు కానీ వాటిని కాపాడే బాధ్యత పూర్తిగా మేము తీసుకుంటామని ఈ సందర్భంగా చెప్తున్నాం. మా కార్యకర్తలకు కూడా చెప్తున్నాం, నాయకులకు చెప్తున్నాం. మీ పార్టీ వేరే పార్టీలకైనా ఎవరికైనా భువనగిరిలో ఏడ ఎక్కడ అనుమానం ఉండి కబ్జాకు గురవుతుందంటే ఇమ్మీడియట్గా చెప్పండి, దాని మీద యాక్షన్ తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. మరి ఒకటేమో కబ్జాలు అంటాడు, ఒకటంట law and order. Law and order విషయంలో కూడా ఇంతకుముందు చెప్పిందే, అంతకు మీ 10 ఏళ్ల కాలంలో అంతకుముందు హయాంలోనే లా అండ్ ఆర్డర్ లేకుండే, మీరు వచ్చినాక లా అండ్ ఆర్డర్ కూడా చెప్తున్నాం. ఆ నయం మనుషులు కూడా మీ పార్టీలో ఉన్నారా లేరా? కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళు ఉన్నారా లేరా? కౌన్సిలర్లు కూడా ఉన్నారా లేరా? మా పార్టీలో ఉన్నారా? ఒకరు చూపెట్టండి. అంటే లా అండ్ ఆర్డరు అట్లాంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చి వాళ్ళని కౌన్సిలర్లను చేసుకుంటారు, మీ ఎంబడి తిప్పుకుంటారు, మీరు మమ్మల్ని బదనాం చేస్తారా? కాంగ్రెస్ పార్టీ మేము పోరాటం చేసి 10 ఏళ్ళు పోరాటం చేసినాం. మీరు అణచివేస్తే కూడా మా కార్యకర్తలు, మా యూత్ కాంగ్రెస్ కొట్లాడి చేసి ఈరోజు కాంగ్రెస్ ప్రజాపాలన తెచ్చుకున్నాం. అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ఎస్సీ బీసీ గురుకులాలల్లా, ఎస్టీ మైనార్టీలల్లో 40% మెస్ ఛార్జీలు పెంచడం, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు అప్పుల కుప్పగా రాష్ట్రంగా మిగిల్చినప్పటికీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. రైతు రుణమాఫీ 2 లక్షల వరకు చేసినాం. సో గొప్పగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెడుతున్నాం, 40% మెస్ ఛార్జీలు పెంచినాం. సో అన్ని అనేక కార్యక్రమాలు జరుగుతుంటే ఒట్టిగా పిచ్చి మాటలు రామకృష్ణ ఆడి ఇక్కడ గెలిచిన ప్రజాప్రతినిధి అడ్డగోలు మాటలు మాట్లాడితే వినడానికి అంటే డైవర్షన్ చేసే టాక్టిక్స్ చేస్తున్నారు. ఒకటి మమ్మల్ని రెచ్చగొట్టి, మా పిల్లల్ని రెచ్చగొట్టి అంటే పబ్బం గడుపుకొని ఎట్లా జనంలోకి పోదామని చూస్తున్నారు. భువనగిరి నియోజక ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మేము ఇక్కడ బాధ్యులుగా ఉంటాం, బాధ్యత తీసుకుంటాం. ఏ ఒక్క తప్పు జరిగినా కూడా జరగకుండా చూసే బాధ్యత మాది అని చెప్తా ఉన్నాం. మేము ప్రతి విషయంలో మేము రెస్పాన్సిబుల్గా ఉంటాం. ఈరోజు ఇంకొక విషయం చెప్తా ఉన్నాం, ఇక్కడ సాగునీరు కాలువలు.